ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మనకి ఏంటంటే అండి, మీకు పై పైన మీరు చదివేసి ఏమనుకుంటారంటే ఇది చాలా బూతు పుస్తకంలా ఉంది అని దాని లోతులు మీకు తెలవక ఏం చేస్తారంటే అలా అనుకుంటారు పాపం. మేమేం పండిపోయినాం కాబట్టి ఏంటంటే మేము ఆహా! ఇది దేవుడు చేసిందే రైట్ రా బాబు అని మేము బాగా విశ్వసిస్తాం.
అదే అదే
అందుకని ఎప్పుడైనా సరే ముస్లిం గాని, క్రిస్టియన్స్ గాని ఎవరో కూడా మతం సాధారణంగా మారరండి.
ఆ,
ఎక్కువ హిందువులే మారతారండి. వేరే మతంలోకి వెళ్ళేవాళ్ళు ఆళ్ళేనండి.
కాదమ్మా, మీ నాన్నగారు ఎవరు?
మా నాన్నగారు హిందువైనా తెలుసుకున్న తర్వాత ఏం చేసామంటే మా నాన్న పేరు సంజీవరావు.
ఆ, ఆ, ఉమ్,
ఓహో! ఇది అసలైన ఒరిజినల్ ఇదని మేము తెలుసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా ఒరిజినల్ మతం అంటే ఇది.
ఏముందమ్మా ఒరిజినల్ అంటే ఏముంది? నువ్వు నిరూపించరు కదా.
ఈ ఒరిజినల్ అంటే
ఏదో నువ్వేదో చెప్తే సరిపోద్దా?
మా విశ్వాసం మీకు ఎంత లోతనేది మీకు తెలవదు.
ఏ విశ్వాసం నీకు?
ఎందుకంటే హ్మ్.
విశ్రాంతి దినమున ఒకరిని చంపుతాడు కట్లు ఏరుకున్నందుకు తెలుసా నీకు? పొలలు ఏరుకోవడం నేరం కాదు కదా. మార్కు సువార్త చూడు, 2వ అధ్యాయం 22 నుంచి 28.
ఆ! ఆ!
అక్కడ విశ్రాంతి దినమున కట్టెలు ఏరుకుంటాడు ఒకడు.
అవును. పరక పరక.
ఆ వాడిని చంపేస్తాడు యెహోవా దేవుడు.
ఎక్కడ చంపుతాడండి?
మరి కట్టెలు ఏరుకోవడం తప్ప?
ఎక్కడ లేదండి అలాగా.
చూడు మార్కు సువార్త చూడు, 22వ అధ్యాయం 28 దాకా.
చూస్తున్నాను మీరన్నా
2 చూడు, మార్కు సువార్త 2 చూడు ఒకసారి బైబిల్ది.
చెప్తున్నానండి.
తీ తొందరది.
అన్ని లేనిపోని అన్ని ఎందుకని చెప్తారు సార్. అన్నీ నిరూపించండి. మత్తయి, మార్కు, లూక్, జాన్. మత్తయి, మార్కే కదా! మార్కు 22?
ఆ ఈ మార్కులో ఏముంటదంటే విశ్రాంతి దినమున పాటించొద్దని ఆయన చెప్తాడు. ఇది
అవునండి. మార్కు
పాటించమని ఆయన చెప్తే పాటించొద్దని ఏం చెప్తాడులే. ఇది మార్కు, నేను మార్కు ఏముంటదంటే మార్కు 2లో
ఆయ్. 2
విశ్రాంతి దినము పాటించమని ఆయన చెప్తాడు యెహోవా.
అవునండి.
పాటించొద్దని యేసు చెప్తాడు.
అలాగేం లేదు కానీ మీరు ఇప్పుడు మార్కు 2 చెప్పండి. నెక్స్ట్ చెప్పండి.
ఒక నిమిషం ఆగు.
నా దగ్గర కరెక్ట్‌గా ఉండాలండి. కరెక్ట్‌గా పాయింట్ ఉండాలి. లేదంటే
నీకు కరెక్ట్ గా అన్ని పాయింట్లు ఇస్తా తమ్ముడు, నేను కరెక్ట్ గానే ఉంటా.
హ్మ్. ఎందుకంటే మా దగ్గర అంత పర్ఫెక్ట్‌గా ఉంటదండి ఏదైనా సరే.
ఆ, ఆ, ఆ. ఉమ్,
కల్లబొల్లి మాటలు మేము చెప్పమండి.
ఆ, ఆ. సరే సరే సరే, ఒక నిమిషం ఆగు అయితే చూపిస్తాను నీకు అది. నీకు అన్ని కరెక్ట్ గా చూపిస్తాను నాన్న.
అలాగండి.
ఆ?
చూపించండి.
ఆ, ఆ. ఓ పని చేయి, యిర్మీయా 51 చూడు.
ఆయ్.
యిర్మీయా
51, 22 నుంచి 25 చదువు.
20 51 అండి.
చూడు ఒకసారి, 22 నుంచి 25 చూడు.
51 20 22.
ఆయన ఏమంటాడు అక్కడ?
నీ వలన స్త్రీలను పురుషులను విరుగొట్టుచున్నాను, నీ వలన ముసలి వారిని బాలులను విరుగొట్టుచున్నాను, నీ వలన మనులను కన్యలను విరగొట్టుచున్నాను రాశారు.
ఆ ఉమ్, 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 ఉమ్,
ఏ సందర్భం ఇది ఏంటనేది మనం తెలుసుకోవాలి ఫస్ట్.
ఉమ్,
ఇది ఏ సందర్భం ఏంటి, దీని హిస్టరీ ఏంటి, దీని కథ ఏంటి, అది తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇదేంటి చెప్పండి, హిస్టరీ, దీని హిస్టరీ చరిత్ర ఎందుకని అలా అన్నాడు.
ఐగుప్తు దేశం నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు బాగా బాధలు పడతారు, నల్లగొట్టబడతారు. ఎవరి వలన? యెహోవా వలన. ఆ విషయాన్ని ఒకసారి అర్థం చేసుకో. ఇంకోటి చూడు, విలాప వాక్యం 1వ అధ్యాయం 10 నుంచి 18 చదువు ఒకసారి.
అవును. యెహోవా దేవుడు ఎందుకు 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 అలా కాదు, నువ్వు అలా కాదు, ఒక సబ్జెక్ట్ అవ్వకుండా ఆగని వినండి, ఒక సబ్జెక్ట్ అవ్వకుండా ఇంకో సబ్జెక్ట్ నేను వెళ్ళను.
ఇవన్నీ చదువు నాన్న. ఈ విలాప వాక్యంది 666, 641 పేజీది అయిపోయింది. ఇంక సబ్జెక్టే ఉంది అందులో. యెహోవా ఎదుట పాపినైతిని, యెహోవా నన్ను నా ప్రజలను నా స్త్రీలను నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చుడు వాడు ఎవడనూ లేడు అంటాడు.
ఎందుకు చేద్దాం,
ఏంది నాకు అర్థం కాదు. నువ్వు విలాప వాక్యం ఉంది, విలాప వాక్యం ఉంది ఒకసారి తొందరగా.
నాకు అర్థం కాదు కాబట్టి చెప్తున్నానండి. ఏంటి ముందు ఈ సబ్జెక్ట్ అయిపోయి నెక్స్ట్ వెళ్ళిపోతాను నేను. ఈ సబ్జెక్ట్ గురించి నేను చెప్పను, నన్ను చెప్పను అండి.
ఈ సబ్జెక్ట్ చెప్పు, ఈ సబ్జెక్ట్ చెప్పు. నీ వలన పురుషులు నలగొట్టబడుతున్నారు, ఆ నీ వలన పిల్లలు నలగొట్టబడుతున్నారు.
ఇప్పుడు
ఏంటది? ఎవరు నలగొడుతున్నారు?
ఏంటంటే
నా యెహోవానే కదా. ఇక్కడ ఆ,
ఎవరైతే మార్గం తప్పిపోతారో, ఎవరైతే మార్గం తప్పిపోతారో వాళ్ళ గురించి నేను విషయం ఇది. ఆయన
మార్గం తప్పిపోయేది ఏంది నాన్న? ఐగుప్తు దేశం నుంచి విడిపించి ఏం చెప్తాడు?
చెప్పిన
మీకు కనాను దేశం తీసుకెళ్తాను, పాలు నీళ్లు ప్రవహించే దేశాన్ని ఇస్తానంటాడు.
అవును,
మరి ఆ మాట నమ్మే కదా ఇది వచ్చింది.
మరి తీసుకెళ్ళాడు కదా.
మరి ఎవరిని తీసుకెళ్ళాడు? మోషే కూడా చచ్చిపోయాడు తెలుసా నీకు?
అవును, మోషే చనిపోయాడంటే మరి మోషేకి దేవుడు ఏం చెప్పాడు?
ఎవడు ఇద్దరు ముగ్గురు పోయినట్టుంటే అంతే, ఎవడు పాలేదు తప్పుడు, ఎవడు లేడు, అందరూ చనిపోయారు.
మొత్తం అందరూ పోయారు, మొత్తం అందరూ ఇశ్రాయేలు చనిపోలేదండి బాబు, మీకు తెలియదు అండి.
ఆహా, నీ తెలియదు. నువ్వు పని చేయి, నువ్వు నీకు తెలియదు కానీ పాస్టర్ ఉన్న లైన్ లో తీసుకో ఒకసారి.
నేను ఆగండి ఒరే బాబు, నేనే పెద్ద పాస్టర్ కానీ నాకు అన్ని తెలుసు, కానీ నువ్వు చెప్పి దీన్ని అర్థం చేసుకో. ఎలాగంటే ఇస్రాయేల్ దేశం వెళ్ళోళ్ళు ఎవరు? ఇస్రాయేల్ వెళ్ళారా లేదా వేరే వేరే మతం వాళ్ళు వెళ్ళారు అక్కడికి?
అక్కడ వాళ్ళు ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేల్ ఉన్నారా లేదా?
అక్కడ కనాను దేశంలో వేరే వాళ్ళు,
ఇస్రాయేల్ దేశంలో ఇది చెప్పండి నాకు, ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేల్ ఉన్నారా ఎవరైనా ఉన్నారా?
కనాను దేశంలో ఆల్రెడీ వేరే వాళ్ళు కాపురం ఉంటున్నారు.
అలా కాదండి, ఇస్రాయేల్ దేశం ఇస్రాయేల్ ఉన్నారా వేరే ఉన్నారా? ఇప్పుడు అది నాకు చెప్పండి.
ఇజ్రాయెల్ దేశంలో ఇజ్రాయెల్ ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేసి ఎవడు
వాళ్ళు ఉన్నారా లేదా? వాళ్ళు ఉన్నారా లేదా? వాళ్ళు ఉన్నారా లేదా? దేవుడు చెప్పింది నెరవేరిందా లేదా?
ఎవరు ఎవరు
ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేలీలు ఉన్నారా లేదా ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చినంత చచ్చిపోయారు నానా.
అలా కాదండి, ఉన్నారా లేదా? ఇంకెక్కడ అదే కదా, వాళ్ళు ఉన్నారా లేదా ఇస్రాయేల్ దేశంలో ఇప్పుడు? దేవుడి మాట నెరవేరిందా లేదా?
ఇజ్రాయెల్ ఏం నెరవేరింది అక్కడ?
దేవుడు చెప్పిన మాట అంటే దేవుడి మాట ఒకసారి చెప్తే దేవుడు
కనాను దేశంలో అంతకుముందు జనులు ఉన్నారు. వీళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, ఒకరు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, కానీ ఆల్రెడీ కనాను దేశంలో కాపురం ఉంటున్న వాళ్ళు కోకొల్లలు ఉన్నారమ్మా. నీకు అర్థం కాదు చెప్తే.
పూకళ్ళు ఎందుకుంటారు? ఇజ్రాయేలీలే ఉంటారు అక్కడ. మీ
కనాను దేశంలో ఎవరున్నారు? ప్రజలు లేరా అంతకుముందు?
ఇంతమంది ఉన్న వాళ్ళని చెదరగొట్టి వీళ్ళకి ఇచ్చాడు దేవుడు.
అదేంటి అది వీళ్ళకి పెట్ట ఏంది? వాని చదువు కొట్టాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఎందుకుందంటే వాళ్ళ విగ్రహారాధన చేస్తున్నారు, విగ్రహాలు చేస్తున్నారని వాళ్ళ దగ్గర కనానీయులని ఉండేవారు అక్కడ.
ఆహా, మరి యెహోవా కూడా విగ్రహమే కదా. ఆయన ఐగుప్తు దేశం నుంచి నడుస్తూ వచ్చినప్పుడు పగటి అగ్ని స్తంభంగాను, రాత్రి ఆ ఏదైతే మంచు స్తంభంగాను వెలిగి ఉన్నాడని చెప్పి వచనం ఉంటది.
కనానీయుల్ని వెళ్ళగొట్టి, అవును మంచు స్తంభం కాదు, మేఘస్తంభం.
ఆ మేఘస్తంభం మరి ఎందుకు విగ్రహం అయ్యాడు?
పగల మేఘస్తంభం ఎందుకంటే ఎండ తగలకుండా, అగ్ని స్తంభం ఎందుకంటే రాత్రులు వెలుగు కనపడడం కోసం.
ఆగండి, ఇవన్నీ ఈయన కూడా విగ్రహమే కదా, ఈయన కూడా విగ్రహమే కదా. మరి విగ్రహాలు తప్పనప్పుడు ఈయన కూడా విగ్రహంగా మారకూడదు కదా.
ఏళ్ళ విగ్రహంగా ఎందుకు మారారు?
ఆ యెహోవా విగ్రహంగా మారుతాడు కదా.
ఎందుకు మారారు? ఎక్కడ మారాడు?
అరే ఇప్పుడు చెప్పావు కదా మళ్ళీ మేఘస్తంభం, నిప్పు స్తంభం, అగ్ని స్తంభం అని.
మేఘస్తంభం అంటే నీడ ఇవ్వడానికి అండి, ఎండ దెబ్బ తగలకుండా.
స్తంభం అంటే విగ్రహమేలే. ఓ పని చేయకో, విలాప వాక్యంలో ఒకటే అధ్యాయం ఒకసారి. ఇంకా
నీడ తగల, నీడ అంటే ఎందుకు?
తమ్ముడు నీతో గంటలు గంటలు మాట్లాడతా.
ఎండ దెబ్బ తగలకుండా.
విలాప వాక్యంలో ఒకటో అధ్యాయం
రాత్రి వెలుగేమో అది విగ్రహం కాదు అది.
తమ్ముడు, విలాప వాక్యంలో ఒకటో అధ్యాయం నాన్న తొందరగా.
చెప్పండి, మీరు ఎవరైనా చెప్పండి,
వచనం 10 నుంచి 16 నుంచి 18 ఒకసారి, 16 నుంచి 22 దాకా చదవచ్చు.
అధ్యాయం చెప్పండి.
విలాప వాక్యములు ఒకటో అధ్యాయం.
ఓకే, 16 16 అండి.
విలాప వాక్యములు ఒకటో అధ్యాయం 16 నుంచి 22 దాకా చదువు.
వీటిని బట్టి నేను ఏడ్చున్నాను, నా కంట నీరు బయలు ఒలుకుతున్నది, నా ప్రాణము చప్పరిలు చేసి నిన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులేరి. శత్రువులు ప్రబలి ఉన్నారు, నా పిల్లలు నా నాశనమైపోయి, నా పిల్లలు నాశనమైపోయి.
నాశనం అయిపోయేది.
ఆదరించేవాడు లేక సీయోను చేతులు చాపుతున్నది. యెహోవా యాకోబునకు చుట్టూనున్న వారిని వీధుల ఉండ నియమించున్నాడు. యెరూషలేము వారికి హేమని దాయను. యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని. చూడు, ఆయనే అంటున్నాడు యెహోవా న్యాయవంతుడు అని.
ఆ చెప్పమ్మా, న్యాయం అంటే సంబరమే కదా, కానీ చదువు మొత్తం చదువు.
ఇప్పుడు ఇది ఎవరో ఇజ్రాయేల్ అన్నారు యెహోవా న్యాయవంతుడు అని, వేరే వాళ్ళు అనలేదుగా.
అరే బాబు, వాళ్ళు ఇప్పుడు నువ్వు ఆ, ఆ, ఆ,
నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని. ఇదిగో చూడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసిన ఎలా అంటున్నారు ప్రజలు.
ఆ, ఆ,
సకల జనములారా చిత్తగించి ఆలకించుడి, నా శ్రమ చూడుడి, నా కన్యకలను నా
ఆ, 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 ఆ,
వసులును చెరలోనికి పోయి ఉన్నారు.
చెరలోనికి పోయి ఉన్నారు, పట్టుకెళ్లారు.
నా విటకాండ్రును నేను పిలువనంపగా వారు నన్ను మోసపుచ్చిరి. నా నాయకులు నన్ను, నా పెద్దలను ప్రాణ రక్షణకై ఆహారము వెదకపోయి పట్టణముల ప్రాణము విడిచిన వారి. ఇప్పుడు ఏంటంటే ఇది ఏది శిక్షలు అమలు చేసినా సరే దేవుడు ఏం చేస్తున్నాడంటే ప్రేమిస్తున్నాడా, శిక్షిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడా, శిక్షిస్తున్నాడు. దీన్ని బట్టి మనం అలా అర్థం చేసుకోవాలి. అయితే ప్రేమించిన వాడు గొప్పవాడు కాబట్టి ఎప్పుడు కూడా మన పక్షాన ఉంటాడు ఆయన. అది
అవునండి, నీకేం అర్థమైంది? వీళ్ళ కన్నీళ్లు చెరబట్టారు, ఇశ్రాయేలీయుల కన్నీళ్లు చెరబట్టారు.
అవునండి, ఎన్నో జరిగినాయి.
నేను ఏదో యెహోవా ఎదుట పాపునైతిని, నా ప్రజలు, నా స్త్రీలను, నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చువాడు ఎవడూ లేడు.
అవును, చేస్తాడు. దేవుడు ముందే చెప్తాడు, దేవుడు ముందే హెచ్చరిక చేసి చెప్తాడు ఇవన్నీ.
నా ఏమో వీళ్ళ ఆడపిల్లలు అన్యులకు అప్పగించాల్సిన అవసరం ఏందయ్యా?
ముందు హెచ్చరిక చేస్తాడు దేవుడు. ఎలా తప్పిపోవడం వల్ల
ఇదా ప్రేమ? ఆడపిల్లల్ని అన్యులకు అప్పగించడం ప్రేమ, వీళ్ళ పిల్లల్ని నల్లగొట్టడం ప్రేమ.
ఆయన నియమాలు కట్టడలు ఆచరించే దేవుడు ఒకటే మాట చెప్తున్నాడు ఎప్పుడు కూడా, నా నియమము కట్టడలు అనుసరించకపోతే మిమ్మల్ని శిక్షించానని చెప్తున్నాడు.
ఆ, ఆ. అది శిక్షించడం ప్రేమ అయితే బాబు, చంపడం ప్రేమ అయితే ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు.
నా ప్రకారం చేస్తున్నాడు. మాట అంటే మాట ఆయన. ఆయన గొప్పతనం అదే. ఆయన మాట అంటే మాటే, ఆయన మాట అంటే మాట అండి.
చంపడం ప్రేమ అయితే, చంపడం ప్రాణం ఏ మాట తక్కువ మాట ఊరుకో. నువ్వు అసలు కడుపు అన్నం తింటున్నావో బిర్యానీ తింటున్నావో అర్థం కావట్లా.
ఆయన మహారాజు అండి. ఆయన ఏది చెప్తే అదే చేస్తాడు. ఆయన ఏది చెప్తే అదే చేస్తాడు. ఆయన మహారాజు. దేవుడు అంటే గొప్ప.
మహారాజు వాడు చంపితే చంపించుకోవాలి, వాడు దెంగితే దెంగించుకోవాలి, వాడు నరికితే నరికించుకోవాలా?
ఆయన ఏంది, ఆయన ఏం చెప్తే అదే కరెక్ట్.
ఆ అంటే ఇప్పుడు ఇప్పుడు అక్కడ నువ్వు ఉన్నావమ్మా, ఆ ఇజ్రాయెల్ నువ్వు ఉన్నావు, నీ పిల్లల్ని చెరబడతారు అన్యులు, నీ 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 ఆడపిల్లల్ని చెరబడతారు, నువ్వు ఒప్పుకుంటావా?
మనం చెప్పి అన్ని పనికిరావు, పొట్టులాగా వెళ్ళిపోతాయి. అవును, తప్పు చేస్తే చేస్తాడు. మనం నియమాలు పాటించకపోతే ఎలా చేస్తా అని చెప్పాడు. అందుకనే అలా తోరాని ఉంటది ఇజ్రాయెల్ దేశంలో ధర్మశాస్త్రం ఒక తోరాని ఉంటది.
అంటే నువ్వు ఒప్పుకుంటావు, నువ్వు ఒప్పుకుంటావు అంటే నీ ఆడపిల్లల్ని ఎవడు చెరబట్టినా ఒప్పుకుంటావు అన్యులు.
తోరాన్ని అనుసరించి, తోరా ఇప్పుడు మనకి బైబిల్ ఎలాగో వాళ్ళకి తోరాని ఉంటది.
బొచ్చులో తోరేం కాదు, బానిసలు చేస్తుంది బైబుల్.
ఆ తోరాన్ని అనుసరించి ఏ మాత్రం తప్పు చేసినా ఒప్పుకోడు దేవుడు.
బైబుల్ బానిసలు చేస్తుంది మనుషుల్ని. ఆ బానిసలు చేస్తుంది బైబుల్.
అవునండి, మాకు బైబిల్ అంటారు, వాళ్ళకి తోరా అంటారు.
మరి బానిస తత్వం కదా. ఇప్పుడు యెహోవా నమ్మి వచ్చినందుకు వాళ్ళ ఆడపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇప్పించి వాళ్ళు బాగా సెక్స్ చేసి వీళ్ళకి ఇవ్వటం ఏమైనా అర్థం పర్థం ఉందంటావా?
అవును, ఆయన చేసిన జారత్వాన్ని బట్టి చేస్తాడండి దేవుడు శిక్ష.
ఆ ఏం జాగ్రత్త? బొచ్చులో జాగ్రత్త, ఏం జాగ్రత్తమా?
జారత్వం అంటే విగ్రహారాధన పెద్ద తప్పు ఆయనకి. విగ్రహారాధన చేస్తే ఒప్పుకోడు,
అంటే వీళ్ళు విగ్రహాలు చేస్తే వీళ్ళ పిల్లల్ని తీసుకుని ఇంకోటి దెంగిస్తారా?
ఏదైనా చేస్తాడు ఆయన, ఆయన ఇష్టం. అంత గొప్పవాడు ఆయన.
అయ్యమ్మ, ఏం మనిషివా నువ్వు, మోనార్కులాగా ఉండవు.
ఆయన సార్, ఆయన దేవుడు అంటే మీకు తెలవదు, దేవుడి సంగతి గొప్పతనం మీకు తెలవదు.
ఆ నా బొచ్చులో దేవుడు వాడేం దేవుడు బాబు?
ఆయన ఆయన ఏది ఆజ్ఞ ఇస్తాడో, ఆయన ఇచ్చిన
యెహోవా నహో మూడో అధ్యాయం ఒకసారి, నహో మూడో అధ్యాయం, నహో మూడో అధ్యాయం ఒకసారి.
ఆజ్ఞ పాటించకపోతే మనకు శిక్ష.
సరే సరే, నహో మూడో అధ్యాయం.
ఇంకా
నహూము 3వ అధ్యాయం తీయి ఒకసారి.
దేవుడు అంటే నిప్పండి.
నహూము 3వ అధ్యాయం తీయండి.
తీస్తున్నాను సార్, తీస్తున్నాను.
10 అధ్యాయం 10 నుంచి 1 నుంచి 13 దాకా చదువు. నహూము 3 1 నుంచి 13 దాకా చదువు ఒకసారి.
3 1 నుంచి. నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ, అది ఎడతెగక ఎరపట్టుకొనుచు మోసముతోను బలాత్కారంతోను నిండి ఉన్నది. సారాది యొక్క చబుకు ధ్వనియు, చక్రముల ధ్వనియు, గుర్రముల చుక్కుడు ధ్వనియు, వడిగా పరిగెత్తు రథముల ధ్వనియు వినబడుచున్నది. చూడండి ఏం చెప్పాడు ఫస్ట్, ఎంత మంచి మాట చెప్పాడు చూడండి. నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ అన్నాడు.
చదువు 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 చదువు.
ఎంత గొప్ప మాటలు ఉన్నాయండి అసలు ఈ మాటలు.
చదువాయా నువ్వు, చదువాయా గొప్ప.
మళ్ళీ అసలు మళ్ళీ మళ్ళీ చదువుతా దొరుకుతాయని చెప్పండి పోనీ.
నువ్వు చదవాయా, నువ్వు చదువు.
ఎంత గొప్పదనం ఉంది ఇందులో. రౌతులు వడిగా పరిగెత్తుతున్నారు, ఖడ్గములు తలతలలు ఆడుచు, ఇది చూడండి, ఖడ్గములు తలతలలు ఆడుచున్నాయంటండి.
ఓ నాయన నువ్వు చదువాయా బాబు, నువ్వు చదువు పూర్తిగా చదివితే అర్థం కదా, నీకు అర్థమైంది కదా. ఆ,
ఈటలు మెరుగుచున్నవి. అబ్బాబ్బా, ఈటలు మెరుగుచున్నాయంట. చాలా మంది హతమవుతున్నారు.
ఆ,
చచ్చిన వారు కుప్పలు కుప్పలుగా పడి. ఆ చూడండి, చూసారా ఎంత గొప్ప దేవుడు.
మరి ఎంతమంది చంపుతాడే మహాదేవుడు, గొప్ప దేవుడు.
మరి ఆ రాజు అంటే అంతేనండి, రాజు అంటే అంతేనండి. ఇప్పుడు
సరే చదువు చదువు.
పీనుగులకు లెక్కయలేదు. అబ్బా సూపర్ అండి. పీనుగులకు లెక్కలేదు.
అబ్బా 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 అబ్బా, పీనుకులు లెక్కే లేదు కానీ.
అలాగే ఉండాలండి రాజు అంటే అంతే.
అంతే అంతే. ఈ అమ్మాయి మోనాకు నా కొడుకు అటు రాజు అనేవాడు కానీ.
కాళ్ళకి తగిలి జనులు తొక్కబడుతున్నారంటండి. అంటే ఎవరైతే మాట అన్నారో వాళ్ళందరినీ పనిష్మెంట్ చాలా గట్టిగా ఇస్తున్నాడు ఆయన.
ఆ అంతే అంతే అంతే, గట్టిగా దెంగుతాడు ఎండబెట్టి కానీ.
మామూలుగా ఉండదండి ఆయనతోటి.
చదువు.
చక్కని చక్కని దానవై వైశ్యవై విల్లై చిల్లంగి తనమందు జ్ఞానం గల దానివై జారత్వం చేసి. సోషల్ చిల్లంగితనం అంటే, చిల్లంగితనం అంటే ఇప్పుడు మన కట్టుముత్తలు ఆడతారు చూసారా, అయ్యే దాంట్లో నిమ్మకాయలు చేయడం,
సరే చదువమ్మా చదువమ్మా తమ్ముడు, మొత్తం చదువు, విశ్లేషించుకుందాం.
ఇవన్నీ తప్పుడు పనులు, ఇవన్నీ తప్పుడు పనులు కాదండి.
చదువు నానా.
జనాంగం మీద చిల్లంగితనము జరిగించి సంసారములను అన్ని చేసిన దాన అంటే సంసారాలు పాడు చేసిన దాన. తర్వాత ఎంత గొప్ప దేవుడు నిజంగా. అయ్య బాబు, అయ్య బాబు.
వీడికన్నా మోనాకు నా కొడుకు ప్రపంచంలో ఎవడు ఉండడులే కానీ.
చక్కని దానవై వేశ్య చిల్లంగి తన ముందు జ్ఞానం గల దానవై జారత్వం చేసి. తప్పు చేస్తే దేవుడు ఒప్పుకోడండి, శిక్ష అండి. ఇంకా
సరే చదువమ్మా, మధ్యలో నీ కామెంటరీ ఎందుకు, పూర్తయిన తర్వాత కదా.
10 మంది ఎదుట నీ మీద మాలిన్యం చేసి నిన్ను అవమానం పరిచేదిను.
ఆ
చూసారా, మామూలుగా వదిలిపెట్టాడు ఆయన.
ఆ ఆ ఆ
తప్పు చేస్తే ఆయనకి శిక్ష. ఇంకా అప్పుడు నిన్ను చూసి వారందరూ నీ యొద్ద నుండి పారిపోయి నీవే నినివే పాడైపోయిన దాని కొరకు అంగలార్చు వారెవరు?
ఆ ఆ ఉమ్,
నిన్ను ఓదార్చు వారిని ఎక్కడి నుండి పిలుచుకొని వచ్చేదను అందరూ. చూసారా, తప్పుకి ఏమాత్రం ములాఖాతు లేదండి ఇక్కడ.
చదువు.
దీన్ని బట్టి మనకు తెలుసుకున్న అర్థమైంది ఏంటంటే, నీతి తెలుసుకున్న నీతి తెలుసుకున్న
అరే బాబు చదువు అమ్మా, ఊరికే రన్నింగ్ కామెంట్ తాగొద్దు కానీ.
ఏ పాయింట్ చెప్పండి సార్, ఏ పాయింట్ ఇందులో తప్పు ఉందో, ఏ తేడా ఉందో చెప్పండి.
అరే బాబు, యెహోవా ఏం చేస్తాడు తెలుసా?
అన్ని ఎంతో ముత్యాల్లాగా, అక్షరాలు ముత్యాల్లాగా.
ముందుకెళ్తే యెహోవా పిల్లల్ని బండకేసి కొట్టి చంపమంటాడు. ఎవరైనా వ్యభిచారం చేస్తే వాళ్ళ లంగా
అది వచనం చెప్పండి.
ఎత్తి బిల్ల ప్రపంచాన్ని చూపిస్తానంటాడు. అసలు వ్యభిచారం చేస్తే నీకేం పనా బాబు?
అది మామూలుగా ఉండదండి. గుడ్డెత్త మరీ తంతాడండి, గుడ్డెత్త మరీ తంతాడండి, మామూలుగా ఉండదండి. దేవుడితో పెట్టుకుంటే, దేవుడితో పెట్టుకుంటే అంతే సార్.
మరి లంగాలు లేపి చూపించే యెహోవా పని.
ఆ భయం లేకపోతే ఎలాగండి ఇంకా మనిషి ప్రజలకే దేవుడు అంటే భయం లేకపోతే భూమి మీద
భయం ఉండాలి, లంగా ఎత్తి చూపించాల్సిందే. మరి నా పిల్లల్ని నేలకేసి కొట్టాలి, లంగాలు ఎత్తి చూపించాలి. ఇది యెహోవా చేసే పనులు.
అసలే ఎత్తి మరి తన్నాలండి.
ఆ
అసలు దేవుడితో అలాగే ఉంటదండి.
ఆ ఆ ఆ
పెట్టుకుంటే ఉంటే మంచిగా ఉంటే మంచిగా ఉంటాడు. తేడా వచ్చిందా ఇంకా ఎవరిని కూడా చూడండి ఆయన.
ఆ
మరి అదే ఆయన దగ్గర తిరకాసు వచ్చేద్ది మనం తేడా చెప్తే.
ఆ. సరే సరే, ఆమోసు 7వ అధ్యాయం ఒకసారి,
మనం మంచిగుంటే నేను ఆల్మోస్ట్
7 నుంచి 17 నుంచి 18 ఒకసారి. ఆమోసు
ఆగండి సార్. ఆల్మోస్ట్
759 పేజీ అది.
ఆగండి. కొత్త నిబంధన పాత నిబంధన?
పాత నిబంధనమ్మా. ఆమోసు 7వ అధ్యాయం
7వ అధ్యాయం, 7వ అధ్యాయం
17 నుంచి 18 ఒకటే వచనం అది.
15 15 17?
ఆ 17 నుంచి 18.
ఓకే అండి. తర్వాత యెహోవా సెలవిచ్చినది ఏమనగా, భార్య పట్టణమందు గాని
మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు.
భార్య పట్టణమందు వేశ్యలు అగును, నీ కుమారులను కుమార్తెలను ఖడ్గము చేత కూలుదురు.
ఉమ్, ఉమ్.
ఖడ్గం చేత కూలుదురు అన్నారండి.
చంపేస్తాడంటాడా?
అంతే, ఇంకా ఏం లేదు, ఇంకా కంపెనీ చేసి పడేస్తాడు. నీ భూమి నూలు చేత విభజించబడును.
ఆ, ఆ,
మీ భూమి నూలు చేత విభజించడం అంటే భాగించేత ఇటు ఇటు మీద అటు మాదండి.
ఉమ్,
నీవు అపవిత్రమైన దేశం ముందు చత్తువు. అపవిత్రమైన దేశంలో చచ్చిపోతాడంటండి.
ఆ,
అవశ్యముగా ఇశ్రాయేలీయులు తమ దేశము విడిచి చెదరగొట్టబడుదురు.
చూసారా?
ఉమ్, ఉమ్,
ఇజ్రాయెల్ చెదరగొట్టబడ్డారన్నా చెదరగొట్టు పడిపోయారండి. వెళ్ళిపోయారు, అన్ని దేశాలకి వెళ్ళిపోయారు వాళ్ళు ఒకప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడండి.
ఉమ్.
ఇందులో ఏది నెరవేర్పు కాలేదు సార్.
అదే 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 అదే. ఇప్పుడు మీ పిల్లల్ని తీసుకెళ్లి వేసులు అవుతారు, వాళ్ళు బాగా దెంగుతారు. మీ పిల్లల్ని తీసుకెళ్లి నేలకేసి కొట్టి చంపేస్తాను. ఇది దేవుడి లక్షణం. ఈ దేవుణ్ణి అమాయకంగా పిల్లలు నమ్మాలి.
దేవుడు కాదమ్మా అంటే దేవుడి లక్షణం ఏంటి?
ఈ ఇంత అద్భుతమైన దేవుణ్ణి ఈ హిందూ మతంలో లేక, ఒకటి పిల్లాన్ని ఒకరితో దెంగిచ్చేవాడు హిందూ మతంలో లేక ఈ క్రైస్తవులో ఉండాలని, ఈ బైబిల్లో ఉండాలని ఈ గొప్ప దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు.
దేవుడు కేవలం సార్, దీన్ని బట్టి మనం తెలుసుకో చాలా గొప్ప దేవుడు. ఎలాగంటే దేవుడు ఓన్లీ ప్రేమమయుడే కాదు సార్, ఓన్లీ
ఆ? ఒకరి పిల్లని ఒకరితో దెంగిచ్చేవాడు గొప్ప దేవుడు అంటే నాయన, నాకు అర్థం కాదు. నువ్వు మనిషివా పశువా?
ఉత్తు ప్రేమమయుడే కాదండి ఆయన.
ఒకరి పిల్లని ఇంకోటి దగ్గర బండి పెట్టేవాడిని దేవుడు అంటే బ్రోకర్ నా కొడుకు అంటారు నాయన.
ఏండి ఆయన ఉత్తు దేవుడే కాదండి, ఆయన ఒక మహారాజు.
బ్రోకర్లు అంతే కొడుకు అంటారండి.
మహారాజు
దేవుడు అంటారు, బ్రోకర్లు అంతే కొడుకు అంటారు.
అలా కాదండి,
చిన్నపిల్లల్ని చంపేవాడిని కనిష్టపు నా కొడుకు అంటారు. చిన్నపిల్లలు నాలుకేసి కొట్టేవాడిని ఒక మోనాకు నా కొడుకు వాడు దొంగలు అంతే కొడుకు అంటారు వాడిని.
నేలకేసి కొట్టమని లేదండి. ఖడ్గం చేత అన్నాడు, నేలకేసి కట్టమని అందులో లేదు సార్.
మనిషి పశువా నాకు అర్థం కాదు. న్యాయం ఉంటే న్యాయం చెప్పాలా? అబ్బబ్బబ్బ భలే చెప్తున్నాడు.
సార్ అయ్యో బాబోయ్, దేవుడితో మామూలుగా ఉండదండి బాబు. ఆయన మహారాజు అండి. మహారాజు దగ్గర ఎలా ఉంటదంటే ఆయన ఒక ఆజ్ఞ ఇస్తాడు.
నాతులు పీక్కోవడానికి కూడా పనికిరాడు యెహోవా అనేవాడు.
ఇప్పుడు ఏంటంటే మామూలు మాటలు వేరు, ఆజ్ఞలు వేరు. మహారాజు అనేటప్పటికి ఒక ఆజ్ఞ ఇస్తాడండి.
బొచ్చుల ఆజ్ఞలు ఏమాజ్ఞలు నాయన? ఒకటి పిల్లని ఇంకోటి బండి పెట్టడం, ఆ చిన్నపిల్లలు నేలకేసి కొట్టడం, ఇది దేవుడా?
ఆ ఆజ్ఞలు ఎలా ఉంటాయంటే చాలా కఠినంగా ఉంటాయండి ఆజ్ఞలు. శిక్షలు కూడా చాలా కఠినంగా అమలు చేస్తారండి.
ఇది దేవుడు కాదురా బాబు, వీడు ఒక మోనార్కు నా కొడుకు.
దేవుడు ఆజ్ఞలు అండి అయ్యి.
ఈ దేశాన్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి దొంగ నా కొడుకాడు, బ్రోకరాడు యెహోవా అనేవాడు.
ఆజ్ఞ అంటే ఒక మహారాజు ఇచ్చే ఆజ్ఞ అండి. బాబు ఒక మహారాజుని అలా అనకండి బాబు, ఒక మహారాజుని అలా అనకూడదు.
యేసునైనా కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ఈ నా కొడుకు మోనార్క్ కదా యెహోవా అనేవాడు.
మరి అంతే అండి, ఆయన దేవుడితో పెట్టుకోకూడదు మనం.
ఆ మోనార్కుడు లంచేవాడికి వీడు దుర్మార్గుడు.
పెట్టుకుంటే మన పరిస్థితి కూడా మన గతి కూడా అలాగే అవుద్ది.
వీడు ఒక పిశాచి, కామ పిశాచి యెహోవా అనేవాడు.
ఏమండి ఎప్పుడైనా సరే, ఏమంటే ఎప్పుడైనా సరే మీరు బండరాతితో తల కొట్టుకోకూడదండి.
ఈ దరిద్రపు నా కొడుకు నమ్మి నువ్వు మళ్ళీ హిందుత్వం నుంచి ఇందులోకి వచ్చావు. పెద్ద గొప్పగా చెబుతున్నావు నా బొచ్చుకు దేవుణ్ణి.
ఏమంటే బండరాతితో తల కొట్టుకోకూడదు మీరు ఎప్పుడైనా సరే, అది గుర్తుంచుకోండి.
నా బొచ్చు కూడా బేకలేవాడు, నా ఆతురు కూడా బేకలేడు యెహోవా అనేవాడు.
బండరాతితో తల కొట్టుకున్నావుట తలతో బండరాయి కొట్టుకోకూడదు, మరి రాయితో తల కొట్టుకూడదు, ఏదైనా ఒకటే.
నా ఆతురు కూడా బేకలేడు. నువ్వు తెచ్చుకో, ఎక్కడ ఎక్కడి నుంచి ఫోన్ చేయ కావాలండి యెహోవా గారికి గుద్ద పగలు నింగుతావాడిని.
ఏంటి మనకు అది మీరు దేవుడే ఏం చేయలేదు. ఇప్పుడు గాలిని పట్టుకుంటారా మీరు? అంటే గాలిని పట్టుకోగలరా చెప్పండి?
ఇదా ఇదా దేవుడు అనేవాడిని
అంటే గాలిని ఏదో మీరు నేను బందీ చేతాను అన్నట్టుగా మాట్లాడతారు ఏంటండి బాబు?
కాదమ్మా. దేవుడు అనేవాడు మంచివాడు కానీ ఒకరి పిల్లని ఒకటి పంపించడం ఏంది?
దేవుడు అంటే ఎక్కడో ఉంటాడు, మనం పట్టుకోలేం కదా.
చిన్నపిల్లల్ని నేలకేసి చంపడం ఏంది?
ఆయన అంతేనండి, ఆయన పాలసీ అంతే చెప్పాడు. ముందు ముందే చెప్పేస్తాడు, నేను ఎలా చేస్తాను అలా చేస్తాను ముందే చెప్తాడు. ఆయన తప్పు లేదు అందులో, చెప్పి మరీ చేస్తాడండి ఆయన.
ఆ, ఆ.
ఆయన అంతేండి.
ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి వచనం ఉంటుంది. ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 13 నుంచి 23 చదువునానా?
మీరు నాకు ఇలా మంచి మంచి వాక్యాలు చెప్తే నాకు ఎంతో సంతోషంగా ఉందండి. నాకు నేను ఎంతో అనుభూతిని పొందుతాను మీ వల్ల.
ఆ, సూపర్ సూపర్ అమ్మా.
చెప్పండి సార్, ఏదో అన్నారు వాక్యం.
ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము 13 నుంచి 23 చూడు.
కొత్త నెంబర్ అని పాత నెంబర్ అండి.
పాత నిబంధన 164 పేజీ.
ఓకే సార్.
ద్వితీయోపదేశకాండ
22వ అధ్యాయం
22 అధ్యాయం అండి. వచనం
13 నుంచి 23.
13, 23. ఓకే అండి. ఒకడు స్త్రీని పెళ్లి చేసుకుని ఆమెను కూడిన తర్వాత ఆమెను వల్లక ఆమె మీద అవమాన క్రియలు మోపి ఆమె చెడ్డదని ప్రచురపరిచి.
చెప్పు.
ఒక నిమిషం సార్, ఎవరో ఫోన్ చేస్తుంది ఏదో, పర్లేదు కట్ చేస్తున్నాను.
కట్ చేయమ్మా, కట్ చేయి, ఇది ఒకటైతే.